ప్రౌడ్ ఫీలింగ్ వచ్చిందంటే నేను చెప్పలేను. అలా ఎంతమందో ఉన్నారు ఈరోజు.
ఇవాళ ఇవాళ గుడివాడంతా మంచి సందడిగా ఉంది. ఎప్పుడూ లేనంత సందడి వచ్చింది. కింగ్ నాగార్జున మా టైంలో మా టైంలో ఆయన ఆయనకుండే ఫ్యాన్స్, ఆయనకుండే క్రేజు తట్టుకోలేనంత ఉంది. అంతకు ముందు అంతకు ముందు మన ప్రియతములు, మన గుడివాడ నివాసి, మన రామాపురంలో పుట్టి ప్రపంచం గర్వించదగ్గ నటుల్లో ఎదిగిన మన అక్కినేని నాగేశ్వరరావు గారు, మన మన అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన ఇందాక చెప్పారు, చదువుకోపోయినా కానీ జనాలందరికీ చదువు కావాలి అనే చదువు మీద ఆసక్తి ఉండి ఎన్నో రకాల, నేను ఏఎన్ఆర్ కాలేజ్ ఒకటే అనుకుంటున్నాను, ఇప్పుడే తెలిసింది అన్ని కాలేజీలకి డొనేట్ చేసి అన్ని యూనివర్సిటీలకు కూడా డొనేట్ చేసి, అంటే ఆయనకి ఎంత మమకారం ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. అలాంటి వ్యక్తి ఆయన ఏఎన్ఆర్ కాలేజీకి సార్, ఏఎన్ఆర్ కాలేజీకి ఆయన డొనేట్ చేసిన డబ్బులు ఒకటే కాదు, ఆయన పేరు కూడా ఇక్కడ డొనేట్ చేశారు. ఎందుకంటే ఏఎన్ఆర్ గారి కాలేజీలో చదువుకున్నామని చెప్పుకుంటాం, మాకు ఎంతో గర్వంగా ఉంటుంది. ఆయన పేరు ఇంకా ఇంకా పెద్ద పేరు తీసుకొచ్చింది కాలేజీకి. అలాగే గుడివాడకి కూడా సార్, మీరు అంతటి మహానుభావులి పుత్రులుగా మీరు ఇక్కడికి రావటం మీకు నిజంగా గుడివాడ చేసుకున్న అదృష్టాల్లో రెండు అదృష్టాల్లో ఒకటి అన్న నందమూరి తారక రామారావు గారు అయితే, రెండు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈ గుడివాడకి అసలు ఎక్కడికి వెళ్ళినా కానీ మేము ఇదే చెప్పుకుంటాం, ఎక్కడ ఏంటి గుడివాడ అంటే ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు పుట్టిన గడ్డ అని చెప్పేసి అంత స్ట్రాంగ్గా చెప్పుకుంటుంటారు. మాకు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇలాంటి గర్వాన్ని మేము మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ మీరు ఇచ్చిన రెండు రూ రెండు కోట్ల రూపాయలకి మీకు ప్రత్యేకమైన thank you చెప్తున్నాం సార్.
అది నాగేశ్వరరావు గారు ఇచ్చిన లక్ష రూపాయలు ఎంత సద్వినియోగం అయినాయో అంతలా సద్వినియోగం అయ్యేటట్టుగా మేనేజ్మెంట్ మేము కూడా మేమందరం కూడా వైఎల్పి గారు అందరం కూడా కలిపి పనిచేస్తామని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. సార్ సార్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందామను. I'm really proud sir. మీరు మీరు వస్తున్నారనే మీరు వస్తున్నారనే పద్దెనిమిది కేజీలు తగ్గినా కానీ నేను ఏమాత్రం అంటలేదు మీ ముందు. Thank you very much. Thank you.
ఆయనకి చదువు అంటే అంత ఇష్టం. ఎందుకంటే ఆయన చదువుకోలేదు, కానీ వేలాది మందికి ఒక బంగారు భవిష్యత్తు కల్పించాలని ఆయన పనిచేశారు. దానికి ఉదాహరణ ఏఎన్ఆర్ కాలేజ్ నుంచి వచ్చిన ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడే మనం జస్టిస్ దేవానంద్ గారిని చూసాము. అలాగే నా పక్కన యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కూర్చున్నారు. వైఎల్పి గారు మాకు శ్రేయోభిలాషులు, మిత్రులు, ఫార్మర్ ఎంపీ కావూరి సాంబశివరావు గారు, అలాగే యలమంచిలి శివాజీ గారు, ఇంకా అందరికీ తెలుసు రామోజీరావు గారు, ఈనాడు రామోజీరావు గారు, ఇలా ఎంతో మంది ఉన్నారు. గారు, పద్మనాభ గారు, కైకాల సత్యనారాయణ గారు, శోభనాద్రి గారు, ఇలా ఎంతో మంది చెప్పడానికి ఎంతో ఎంతో మంది ఉన్నారు. ఇక్కడే కాదు, ఇంటర్నేషనలీ, నేషనలీ దేశమంతా ఇక్కడ నుంచి బయటకు వచ్చిన విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. ఈ సిని ఈ పేరుకి ఎంతో మంచి పేరు తెస్తున్నారు. ఇక్కడ నేను కోరుకునేది, already A N R college management skill development start చేస్తున్నారని విన్నాను. దానికి రేపు నారా లోకేష్ గారు వస్తున్నారు ఇక్కడికి. అది చాలా సంతోషంగా ఉంది ఆయన రావడం. ఆయన వచ్చినప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు ఆయనకి ఇది ఆయనకి చెప్పి ఇది దీన్ని ఒక పెద్ద ఎత్తున చేయాలని, అలాగే ఎమ్మెల్యే రాము గారు దీనికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను ఇక్కడ welcome చేసిన కమిటీ వాళ్ళందరికీ thank you. నన్ను ఇక్కడికి రమ్మంటాం, thank you అండి. నా తరపున, మా అక్కయ్య సుశీల తరపున, అలాగే మా అన్నయ్య వెంకట్ తరపున, ఏఎన్ఆర్ ఫ్యామిలీ తరపున మేము ఈ ఏఎన్ఆర్ కాలేజీలో ఒక స్కాలర్షిప్ నాన్నగారి తరపున, అమ్మ తరపున పెట్టాలని మేమందరం అనుకున్నాము. దానికోసం మేము రెండు కోట్ల రూపాయలు అంటే టూ క్రోర్ రూపీస్ ఇవ్వాలని, దాని ఫార్మాలిటీస్ అన్ని ఏఎన్ఆర్ మేనేజ్మెంట్తో మాట్లాడి అది ఎలా చేయాలి అని ఇమీడియట్గా చేద్దామని. నాన్నగారు ఎప్పుడో లక్ష రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు మేము అంత కూడా ఇవ్వలేకపోతే బాగుండదు. సో అందుకని అది ఇవ్వాలని నేను యాక్చువల్గా చెప్పాలి అంటే ఇంట్లో బయలుదేరే ముందు నా ఇంట్లో బయలుదేరే ముందు పిల్లలు, నా శ్రీమతి అమల మీ అందరికీ హలో చెప్పమని చెప్పి, ఏంటి ఒట్టి చేతులతో వెళ్తారా ఏదన్నా తీసుకెళ్తారా అని చెప్పింది.